రోడ్ల మీదకు వచ్చిన ఉద్యోగులు. అవును, తెలంగాణలో ఇప్పుడే మనకి ఈ రోజు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఉద్యోగులు వారి సమస్యలు పరిష్కరించుకోవడం కోసం రోడ్ల మీదకైతే వచ్చే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలంటూ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ర్యాలీ నిర్వహించారనమాట. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మానవహారం నిర్వహించి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు అంబేద్కర్ విగ్రహానికి అయితే వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగ సంఘం జిల్లా అధ్యక్షులు షేక్ మహబూబ్ బా పాషా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఝాన్సీ సౌజన్య మాట్లాడుతూ, ఇక్కడ టీ తాగే లోపు సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఒక్క సంతకంతో వారి ఉద్యోగాలను రెగ్యులర్ చేస్తామని ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. టీ కప్పులు చేత పట్టుకొని నినాదాలు చేస్తూ మానవహారం నిర్వహించారు. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సమ్మెను చేపట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఇద్దరు ఉద్యోగుల ప్రాణాలు అయితే కోల్పోయారు. తక్షణమే సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులను రెగ్యులర్ చేసి వారి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ అయితే చేశారనమాట. సో ఈ నిరసన ర్యాలీలో టీ ఇక్కడ టీపీటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. సో మొత్తంగా ఈ ఉద్యోగులందరూ కూడా ఇద్దరు ఉద్యోగులు అయితే చనిపోవడం కూడా జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.